హాయ్ అండి, అందరికీ నమస్కారం. మా బేబీకి కొంచెం కోల్డ్ అండ్ ఫీవర్ ఉండే, అందుకనే నేను ఎపిసోడ్ వెంటనే ఇవ్వలేకపోయాను, సారీ అండి. మూర్ఖపు మొగుడు పార్ట్ సిరీస్లో నెక్స్ట్ పార్ట్ ఇది, పార్ట్ టూ. కథలోకి వెళ్తే, రామయ్య కోపంగా, ఏంటి వీడు నీ తమ్ముడా? ఈ రౌడీ వెధవకిచ్చి నా బంగారు తల్లి జీవితం నాశనం చేయాలి అనుకుంటున్నారా? నా కంఠంలో ప్రాణం ఉండగా నేను ఈ పెళ్లి జరగనివ్వను. అసలు ఏమనుకుంటున్నావురా నువ్వు అని మహి వైపు చూసి అంటూ, ఈ చెత్త వెధవ తప్ప నీకెవరూ దొరకలేదా అన్నాడు. నీలా కోపంగా, తాతయ్య గారు ఊరుకున్నాం కదా అని ఇష్టం వచ్చినట్లు మాట్లాడకండి. నా తమ్ముడికి ఏం తక్కువ? అందం ఆస్తి అన్నీ ఉన్నాయి అంది. అయితే నీ బంగారానికి ఎక్కడైనా మీరు మీకు తగిన సంబంధం చూసుకో, అంతేకాని నా మనవరాల్ని నేను చచ్చినా ఇవ్వను అని అన్నాడు. సిరి ఇంకా షాక్లోనే ఉంది. మహి సిరికి సైగ చేస్తూ, చెప్పు నువ్వే, ఇది నీ సమస్య అన్నాడు. సిరి తేరుకొని మహేష్ వైపు కోపంగా చూసింది. కానీ మళ్ళీ తాతయ్య గురించి ఆలోచించి, మాకు ఆలోచించుకోవడానికి టైం కావాలి, ఇప్పుడు మీరు వెళ్ళండి అంది. ఆలోచించడం ఏంటమ్మా, ఈ రౌడీ వెధవకి నీకు పెళ్ళా? నేను అసలు ఒప్పుకోను అని అన్నాడు రామయ్య. ఓకే తాతయ్య, ముందు మనం వెళ్దాం పదా అని రూమ్కి వెళ్ళిపోయారు ఇద్దరు. వచ్చిన పెళ్లి వాళ్ళు కూడా అక్కడి నుండి వెళ్ళిపోయారు. రూమ్లో రామయ్య మాట్లాడుతూ, సిరి, నిన్నటి నుండి నీ ప్రవర్తన వేరేలా ఉంది. ఆ మహేష్ గాడు ఏమైనా అన్నాడా చెప్పు, వాడి ప్రాణం తీస్తాను అన్నాడు రామయ్య. అదేం లేదు తాతయ్య, అయినా నన్ను ఏమైనా అంటే నేను ఊరుకుంటానా అని అంది. మరి ఎందుకు వాళ్ళకు ఆలోచించి చెప్తాను అని చెప్పావు అని అంటే, అదేం లేదు తాతయ్య, అన్నయ్య వదిన మాట వింటూ ఇలా తయారయ్యాడు. వాళ్ళ పెళ్ళి ఎలాగో జరిగిపోయింది. వచ్చిన అతను వదిన తమ్ముడు కదా, ఈ ఇంట్లోనే ఉంచుకుందాం, మనం చెప్పినట్లు వినేలా చేసుకుందాం. అన్నయ్య మనతో పాటు మామూలుగా ఉండాలి అంటే ప్రస్తుతం వాడి మాట విందాం అని అంది. చీచి, వాడు ఎలా పోయినా నాకు అనవసరం, నేను మాత్రం ఈ పెళ్ళికి ఒప్పుకోను అని అన్నాడు. అయినా నా మీద నమ్మకం లేదా తాతయ్య? వదిన వాళ్ళ తమ్ముడు అయితే నేను నీతో పాటే ఉండొచ్చు, నాకు మాత్రం ఎవరున్నారు తాతయ్య? అతను మొండివాడే కానీ మంచివాడు. నేను నిన్ను చిన్నప్పటి నుండి ఏమైనా అడిగానా? ఈ ఒక్కటి ఒప్పుకో తాతయ్య ప్లీజ్ అంది సిరి. అమ్మ సిరి, నువ్వు చాలా తెలివైన దానివి అనుకున్నాను, కానీ ఇలాంటి తెలివి తక్కువ నిర్ణయం తీసుకుంటావని అనుకోలేదు అని అన్నాడు. ప్లీజ్ తాతయ్య, నాకు నిన్ను వదిలి వెళ్ళడం ఇష్టం లేదు, నాకంటూ మిగిలింది నువ్వు ఒక్కడివే, ఒప్పుకో తాతయ్య అని అంది సిరి. వాడంటే వెధవ, ఆ పనికిమాలిన దాన్ని చేసుకున్నాడు. అసలు ఒక ఇంటికి కోడలుగా వెళ్ళింది ఎవరైనా దానిలా ఉంటారా? మీ అమ్మ ఎంత లక్షణంగా ఉంటుంది, మీ నానమ్మ ఎంత హుందాగా గౌరవంగా ఉంటుంది అన్నాడు. అందుకే తాతయ్య, అన్నయ్యని మళ్ళీ మామూలుగా బాధ్యతగా ఉండేలా చేయాలి. నా కోసం తాతయ్య ప్లీజ్, నువ్వు ఈ పెళ్ళికి ఒప్పుకోకపోతే నా మీద ఒట్టే అంది సిరి. ఆ మాటతో రామయ్య గొంతు మూగబోయింది. చూస్తూ చూస్తూ నా చేతులతో నీ జీవితాన్ని నాశనం చేయమని అడుగుతున్నావా సిరి అని కళ్ళ నిండా నీళ్లు పెట్టుకున్నాడు. కాసేపు ఆగి సరే నీ ఇష్టం అని అక్కడి నుండి లేచి వెళ్ళిపోయాడు రామయ్య. ఈ విషయం మహేష్కి చెప్తే సరే వారం రోజుల్లో నీ పెళ్ళి అని అన్నాడు. పెళ్లి పనులు మొదలయ్యాయి. సిరి రామయ్య ఇద్దరి మొహాల్లో వెలుగు లేదు. రామయ్యకి ఏదో అనుమానం వచ్చి సిరిని చాలాసార్లు ఈ పెళ్ళి ఆపేద్దాం, ఇలా ఇంత త్వరగా పెళ్లి చేయాల్సిన అవసరం ఏముంది అని అడిగాడు. సిరి ఏదో ఒక సాకు చెప్తూనే ఉంది. ఇలాగే పెళ్లి రోజు కూడా వచ్చింది. చాలా సింపుల్గా పెళ్లి తంతు ముగిసింది. ముందే ఇదే ఇంట్లో తాతయ్యతో ఉంటాను అని చెప్పింది. దాంతో మహి కూడా నాకు కావాల్సింది ఇదే అని కొన్ని రోజులు ఇక్కడే ఉండేలా పెళ్లి కొడుకుని ఒప్పించారు. ఆ తర్వాత ఇద్దరూ కలిసి ఇక్కడే ఉన్నారు. మొదటి రాత్రి రోజు సిరి రూమ్లోకి వెళ్ళేసరికి పెళ్ళికొడుకు మంచం మీద కూర్చొని మందు తాగుతున్నాడు. సిరి కోపంగా చూస్తూ వెళ్ళి, సిగ్గులేదా ఇక్కడ మకాం పెట్టావు అంది. దానికి అతను క్రూరంగా నవ్వుతూ, ఏంటి కోపం వచ్చిందా, ఈ మాత్రానికేనా, ఇంకా అసలు పండగ ముందుంది అన్నాడు. నువ్వు నా మీద పగ తీర్చుకోవడానికి నా మెడలో తాళి కట్టావని నాకు తెలుసు, మీ అక్క ఎలాంటిదో తెలుసు, నీకు మాత్రం మంచి బుద్ధులు ఎలా వస్తాయిలే అని అంది సిరి. ఏమైనా సరే, నువ్వు ఏమనుకున్నా సరే, ఇక నుంచి నేను ఆడిందే ఆట పాడిందే పాట. నేను నీ మెడలో తాళి కట్టింది నీ పొగరును అణచడానికే. ఇంతవరకు నా మీద దెబ్బ వేయాలంటే మగాళ్ళే వణుకుతారు. అలాంటిది ఒక ఆడదానివి ఈ రామ్గాడి మీద చేయి చేసుకుంటావా? నలుగురిలో నా పరువు తీస్తావా? ఈ రామ్గాడు అంటే గజగజ వణికే వాళ్ళు కూడా ఇప్పుడు నాకు ఎదురు తిరిగి నోరెత్తుతున్నారు. నీకు మామూలుగా బుద్ధి చెప్తే సరిపోదు. అందుకే మా అక్క నీలా చెప్పినప్పుడు నేను వద్దనే అన్నాను. అమ్మాయి బాగుంటుంది ఒకసారి చూడు అన్నారు. వాళ్ళ మాటను నేను కాదు అనలేక పెళ్లి చూపులకు వచ్చాను. కానీ నిన్నక్కడ చూడగానే నీ అంతట నువ్వే నా కాళ్ళ దగ్గరకు వచ్చేలా చేయాలి అని మీ తాత అన్ని మాటలు అన్నా కూడా సైలెంట్గా ఉన్నాను. నేనేమి నీ మీద మోజుతో నీ మెడలో తాళి కట్టలేదు, నీ మీద పగతో కట్టాను. ఇప్పటి నుండి చూస్తావు అసలు వీడితో ఎందుకు పెట్టుకున్నానా అనేలా చేస్తాను అని నవ్వాడు. సిరికి కోపం బాగా ఎక్కువైపోయి అది నీ వల్ల కాదు అని వెళ్ళి సోఫాలో పడుకుంది. నవ్వుకుంటూ ఫోన్లో సాంగ్స్ పెట్టి పెద్దగా సౌండ్ పెంచి తాగుతూ డ్యాన్స్ చేస్తున్నాడు. సిరికి చిరాకు వచ్చింది. లేచి వచ్చి ఆ ఫోన్ తీసుకొని పాటలు ఆపేసింది. రామ్ సిరి వైపు చూస్తూ, ఎందుకే పాటలు ఆపావు అంటే, నీకంటే పని పాట లేదు, ఊరి మీద పడి తిరగడం తప్పితే. కానీ నాకు అలా కాదు, నేను పడుకోవాలి, ఈ కుప్పిగంతులు ఏమైనా ఉంటే బయటికి వెళ్ళి వేసుకో అంది.
ఏంటి బయటకు వెళ్ళాలా? ఇప్పుడు నేను ఈ ఇంటికి అల్లుణ్ణి, నేనెందుకు బయటకు వెళ్తాను? కావాలంటే నువ్వే వెళ్ళు అన్నాడు. సిరికి ఇప్పుడు రామ్తో గొడవ పెట్టుకునే ఓపిక లేక కోపంగా లేచి తలుపు తీయబోయింది. ఎందుకో అనుమానం వచ్చి తలుపుకు చెవి ఆనించి కామ్గా ఉంది. రామ్ సిరిని చూసి ఈ తింగరది ఏం చేస్తుందో అని అనుకున్నాడు. బయట వసారాలో ఏవో మాటలు వినిపించాయి. ఇప్పుడు గనక నేను బయటకు వెళితే వాళ్ళకు అనుమానం వస్తుంది అని సైలెంట్గా వెనక్కి వచ్చి సోఫాలో కూర్చుంది. ఏంటి పాప మళ్ళీ ఎందుకు వచ్చావు అని రామ్ అంటే, నా ఇల్లు నా ఇష్టం, నేను ఎక్కడైనా పడుకుంటాను, నీకు అనవసరం అని పడుకుంది. రామ్ కూడా బెడ్పై అలాగే పై పడుకుండిపోయాడు. నెక్స్ట్ డే సిరి లేచేసరికి లేట్ అయింది. రామ్ ఇంకా బెడ్పై పడుకోనే ఉన్నాడు. చీ వెధవ, పొద్దున్నే లేచి వీడి మొహం చూడాల్సి వచ్చింది అని అనుకొని వాష్రూంలోకి వెళ్ళింది. ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చి డైరెక్ట్గా రోజులాగే వంటగదిలోకి వెళ్ళింది. టిఫిన్ రెడీ చేసి రామయ్య రూమ్లోకి వెళ్ళింది. తాతయ్య టిఫిన్ తిను, టాబ్లెట్స్ వేసుకో, ఇవాళ నాకు కొంచెం పని ఉంది, లంచ్ లత చేస్తుంది, తినేసి రెస్ట్ తీసుకో, జాగ్రత్త అని చెప్పి వేగంగా అక్కడి నుంచి వెళ్ళింది. గుమ్మంలోకి రాగానే ఎదురుగా నీలా నిలబడి, పెళ్ళయి కేవలం ఒక్కరోజే అయింది, ఇలా వెంటనే ఎక్కడికి వెళ్తున్నావు? అయినా రాత్రి నా తమ్ముడు దూకుడికి నువ్వు అసలు ఎలా లేచావు? ఒళ్ళంతా నొప్పులుగా లేదా అంది. నా ఒళ్ళు నొప్పుల గురించి తర్వాత, కానీ నీ ఒళ్ళు నొప్పులకు వెళ్ళి కాపురం పెట్టుకోపో అని వెటకారంగా అంది సిరి. ఎంత పొగరే నీకు, అయినా నా తమ్ముడికి వండి పెట్టడం నీ బాధ్యత, అది కూడా తెలీదా అంది నీల. అవునా, రోజు నువ్వు మా అన్నకి ఎన్ని రకాల వండి వంటలు వండి పెడుతున్నావు? నేను రోజు చూస్తూనే ఉన్నాను. ఇంటి కోడలుగా ఇంట్లో అందరి గురించి పట్టించుకోవాల్సిన అవసరం నీకుంది. పనికిరాని సోది చెప్తూ నా టైం వేస్ట్ చేయకు, తప్పుకో అని అక్కడి నుండి వెళ్ళింది సిరి. ఇంతలో మహేష్ అక్కడికి రాగా, చూసావా మహి, నీ చెల్లెలు ఎలా మాట్లాడుతుందో, ఎంత పొగరు అంది. నీల, సిరి అసలు మనం చెప్పగానే ఏ గొడవ చేయకుండా పెళ్ళికి ఒప్పుకోవడమే చాలా ఎక్కువ, నీకు అసలు దాని గురించి తెలియదు, మన పనులు అయ్యే వరకు కాస్త ఓపిక పట్టు, ఇప్పుడు దాన్ని గెలికితే మనకే నష్టం అన్నాడు మహి. నీల సరే అని అసహనంగా అక్కడి నుండి కదిలింది. రూమ్లో ఉన్న రామ్కి మెలకువ వచ్చింది. మెల్లగా లేచి చుట్టూ చూశాడు. ఈ తింగరది ఎటు వెళ్ళింది అనుకుంటూ లేచి ఫ్రెష్ అయ్యి వచ్చాడు. కింద నీల కనపడితే, అక్క నా పెళ్ళాం ఏది అని అడిగాడు. ఏరా కాసేపు కూడా ఆగలేకపోతున్నావా, అంత నచ్చిందా అని వెకిలిగా అంది నీల. ఒక అసహ్యమైన చూపు చూసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు రామ్. రాత్రికి ఇంటికి వచ్చి రూమ్లోకి వెళ్ళి చూసేసరికి సిరి కనిపించలేదు. ఈ తింగరది ఇంకా రాలేదేంటి, ఏం రాచకార్యాలు వెలగబెడుతుంది అని మనసులో అనుకున్నాడు. అలాగే బెడ్ మీద వెనక్కి వాలి పడుకున్నాడు.
తలుపు తెరిచిన చప్పుడుకి తల ఎత్తి చూశాడు. సిరి మొహం వేలాడేసుకొని చాలా నీరసంగా వచ్చి సోఫాలో కూలబడింది. సిరి మొహం చూస్తేనే తెలుస్తుంది తను ఎంతగా అలసిపోయిందో అని. రామ్ మాట్లాడుతూ, పెళ్ళై ఒక్కరోజు కూడా కాలేదు, మొగుడు తిన్నాడా ఉన్నాడా ఇవేమీ పట్టవా నీకు? పొద్దున్నే లేచి నీ పాటికి నువ్వు వెళ్ళిపోతే ఇక్కడ నా పరిస్థితి ఏంటి, ఎవడు పట్టించుకుంటాడు అని చిరాగ్గా అన్నాడు. సిరి అసలే ఈరోజు మూడేం బాలేదు. దాంతో కయ్యమని లేచింది. నువ్వు తాళి కట్టినంత మాత్రాన నేను నీకు అన్ని సేవలు చేస్తానని అనుకోకు, నా నుండి అలాంటివి ఎక్స్పెక్ట్ చేయకు. నువ్వే కాదు, నేను కూడా నీ మీద మోజుతో ఈ పెళ్లి చేసుకోలేదు, కేవలం మా తాతయ్య కోసం చేసుకున్నాను. ఇంకోసారి నా విషయాలలో జోక్యం చేసుకుంటే బాగోదు అని చెప్పి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయింది. అమ్మో, ఇది నేను అనుకున్నంత తింగరది కాదు. అమ్మోరు, నోరు విప్పితే కానీ తెలీదు. ఒరే రామ్, నీకేంట్రా ఇలాంటి పెళ్ళాం దొరికింది అని అనుకున్నాడు. ఇంతలో సిరి ఫ్రెష్ అయి వచ్చి సోఫాలో పడుకుంది. ఈరోజు ఎందుకో సిరి మొహం చూస్తే తనని ఏడిపించాలి అనిపించలేదు. దాంతో అలాగే పడుకొని సిరి వైపు చూస్తున్నాడు. సిరి సోఫాలో పడుకోవడానికి సరిపోక అవస్థ పడుతుంది. అంతలా ఇబ్బంది పడకపోతే ఇక్కడ పడుకోవచ్చు అని అన్నాడు రామ్. సిరి రామ్ వైపు చూసి, ఏంటి నీ పక్కన? అస్సలు కుదరదు అంది. అంతేలే, నా పక్కన పడుకుంటే మధ్యలో టెంప్ట్ అయ్యి నాతో ఏదేదో జరిగిపోద్దని భయం. నీ మీద నీకు ఆ మాత్రం కంట్రోల్ లేదా అన్నాడు రామ్. సిరికి పౌరుషం తన్నుకొచ్చి, నువ్వు నగ్నంగా నిలబడ్డా నాకు నీ మీద ఎలాంటి ఫీలింగ్స్ రావు అని లేచి బెడ్కి ఇంకోవైపు పడుకుంది సిరి. రామ్ తనలో తానే నవ్వుకుంటూ, నాకు తెలిసే నువ్వు మామూలుగా చెప్తే వినవని, అందుకే నీ స్టైల్లోనే చెప్పాను అని అనుకున్నాడు. కాసేపటికి సిరి ఆదమరిచి నిద్రపోయింది. రామ్ లేచి సిరి కాళ్ళ దగ్గర కూర్చొని కాళ్ళు బొబ్బలు రావడం చూసి వెన్నె రాసి గతాన్ని గుర్తుకు తెచ్చుకున్నాడు. రామ్ వాళ్ళది సిరి వాళ్ళ పక్కూరు. రామ్ తండ్రి పేరు రంగయ్య. చాలా మంచి వ్యక్తి. అతనికి పెళ్ళయి ఇద్దరు కూతుర్లు పుట్టాక భార్య కళావతి చనిపోయింది. మేనమరదలు లక్ష్మి రంగయ్య చాలా మంచివాడు అని సర్ది చెప్పి, రంగయ్య అయితే కూతురు కళ్ళ ముందు ఉంటుందని లక్ష్మి తల్లిదండ్రి రంగయ్యకి ఇచ్చి పెళ్లి చేశారు. పెళ్లి తర్వాత రంగయ్య తన ఇద్దరు కూతుర్లతో ఇల్లరికం వచ్చాడు. లక్ష్మి ఒక్కతే కావడం వలన ఆస్తంతా కూడా లక్ష్మికి చెందింది. రంగయ్య లక్ష్మిలు చాలా అన్యోన్యంగా ఉన్నారు. లక్ష్మి కూడా ఇద్దరు అమ్మాయిల్ని తన పిల్లల్లాగే చూసుకుంది. పెద్దమ్మాయి పేరు గంగ, చిన్నమ్మాయి నీల. కొద్ది రోజులకు లక్ష్మికి రామ్ పుట్టాడు. మనవడు పుట్టాడు అన్న ఆనందంలో లక్ష్మి తండ్రి ఆస్తంతా రామ్ పేరున రాశాడు.
కొన్నాళ్లకు లక్ష్మి తల్లిదండ్రులు కాలం చేశారు. రామ్కి పదేళ్ళు వచ్చాయి. అప్పటికే గంగకి పద్దెనిమిది, నీలకి పదిహేనేళ్ళు. ఇద్దరు కూడా రామ్తో బాగుండేవారు. రామ్ కూడా అక్కలు అంటే ప్రాణంలా ఉండేవాడు. ఒకరోజు ఇంట్లో పనిచేస్తూ లక్ష్మి కాలు జారి కింద పడిపోయింది. అప్పటి నుండి ఆమె మంచంలోనే ఉంది. ఇంటి పెత్తనం గంగ తీసుకుంది. రంగయ్య అమాయకుడు. ఆయనకి లెక్కలు అవి తెలియవు. దాంతో ఆయన కేవలం వ్యవసాయం పని చేయడం, ఇంటికి వచ్చి భార్యతో కాసేపు గడిపి పడుకోవడం, ఇదే ఆయన దినచర్య. రామ్ చాలా తెలివైన పిల్లాడు. బాగా చదివేవాడు. రాను రాను అక్కల చేతిలో చాలా గారాబంగా తయారయ్యాడు. రామ్ వాళ్ళ స్కూల్కి ఒకరోజు కొత్త అమ్మాయి వచ్చింది. అమ్మాయి చాలా ముద్దుగా ఉంది. క్లాస్లోకి రాగానే టీచర్ గారు తను కొత్త స్టూడెంట్ సిరి అని అన్నారు. అమ్మ సిరి వెళ్ళి కూర్చో అంటే సిరి వచ్చి రామ్ పక్కన కూర్చుంది. చూసిన మొదటి నుంచి సిరి రామ్కి బాగా నచ్చింది. ఆ పాపతో పరిచయం చేసుకున్నాడు. అప్పటి నుంచి సిరి రామ్ ఇద్దరు చాలా స్నేహంగా ఉన్నారు. ఇంట్లో అమ్మ ప్రేమ లేదు అని రామ్కి బాధ అనిపించేది. అక్కలు ఏదైనా కావాలంటే కొనుక్కో అని డబ్బులు ఇచ్చేవారు. ఏం కావాలి అన్నా చేయడానికి ఇంట్లో పని వాళ్ళు ఉండేవారు. సిరితో చాలా కూల్గా ఉండేవాడు రామ్. సిరితో ఎప్పుడూ కబుర్లు చెప్తూ ఉండేవాడు. సిరి కూడా రామ్ కోసం ఎప్పుడూ ఏదో ఒకటి తెచ్చేది. సిరి చిన్నతనం నుండే కాస్త పొగరుగా ఉండేది. ఎవరికీ భయపడదు. ఎవరి మీదకైనా శివంగిలా దూసుకెళ్తుంది. చాలా డేరున్న అమ్మాయి. ఇలా వీళ్ళు ఒక సంవత్సరం మాత్రమే కలిసి ఉన్నారు. ఆ తర్వాత సిరి చదువు కోసం పట్నం వెళ్ళింది. మళ్ళీ సిరిని రామ్ కలిసే అవకాశం రాలేదు. రామ్ ఉన్న ఒకే ఒక్క నేస్తం సిరి వెళ్ళిపోయింది అని స్కూల్కి సరిగ్గా వెళ్ళేవాడు కాదు. పట్నం వెళ్తాను అంటే నువ్వు లేకుండా మేము ఉండలేము అని గంగ పంపించలేదు. ఇలా టెన్త్ క్లాస్ వరకు చదివి రామ్ మళ్ళీ పై చదువులు కూడా చదవలేదు. కానీ స్నేహితులు అంటూ ఎక్కువగా బయటే తిరిగేవాడు. రోజు రోజుకి విచ్చలవిడితనం పెరిగి ఎవరిని పడితే వాళ్ళని కొట్టడం, ఇష్టానుసారం తిరగడం. అక్కలు కూడా తప్పు అని ఏం చెప్పలేదు. కానీ వాళ్ళ మాట మాత్రం జవదాటడు. ఇలా ఉండగా సిరి వాళ్ళు గుడికి వెళ్ళిన రోజు గంగా కొడుకు పాపతో బొమ్మ విషయంలో గొడవపడి సిరిని చూపించాడు. ఆవేశంగా వెళ్ళి సిరి చేయి పట్టుకున్నాడు. సిరి కోపంలో కొట్టింది. ఆ రోజు నుంచి సిరి మీద పగతో ఉన్నాడు. గంగా ఒక పని చెప్పడం వల్ల ఊరిలో లేడు. తిరిగి వచ్చాక సిరి గురించి తెలుసుకోగా చిన్నప్పటి స్నేహితురాలే ఈ సిరి అని తెలిసింది. ఎలాగైనా తనతో మాట్లాడాలి అని అనుకున్నాడు. ఇంతలో నీల తన ఆడపడుచుని పెళ్లి చేసుకోవాలని అడిగితే కాదు అన్నాడు. కానీ గంగ నచ్చజెప్తూ అమ్మాయిని చూసి నచ్చకపోతే నిర్ణయం చెప్పు అని బలవంతం చేసింది.
దాంతో రామ్ పెళ్లి చూపులకి వచ్చాడు. చాలాసేపటి వరకు సిరి మొహం చూడలేదు. నీలా సైగ చేస్తే అప్పుడు సిరి మొహం చూసి వెతకబోయిన తీగ కాలికి తగిలినట్లు గుండెల్లో సంతోషంగా బాంబులు పేల్చాడు. కానీ సిరి వాళ్ళ తాతయ్య అన్న మాటలతో ఎక్కడ రియాక్ట్ అయితే సిరినిచ్చి పెళ్లి చేయరు అని ఏం మాట్లాడలేదు. పైగా సిరి రామ్ని చూసి శివంగిలా విరుచుకుపడకుండా టైం అడిగేసరికి వింతగా అనిపించింది. మరుసటి రోజు నీలా ఫోన్ చేసి సిరి పెళ్ళికి ఒప్పుకుంది అని తెలిసి గంగా రామ్ని నీ నిర్ణయం చెప్పు అంటే నాకు కూడా ఇష్టమే అని చెప్పాడు. కానీ సిరి ఏదో సమస్యలో ఉంది అని మాత్రం అర్థమైంది. పెళ్లి తర్వాత అమ్మాయి ఇంటికి రాకూడదు, కొన్నాళ్ళు పుట్టింట్లోనే ఉండాలి అని గంగా రామ్కి చెప్పింది. అదే నిజం అనుకున్నాడు. సిరిని డైరెక్ట్గా అడిగితే ఏం చెప్పదు, అందుకే తన దారిలోనే వెళ్ళాలి అని నిర్ణయించుకున్నాడు. ఇలా గతాన్ని తలుచుకొని నవ్వుకున్నాడు. I love you సిరి అని అనుకొని సిరి కాళ్ళ వైపు చూస్తే ఎప్పుడు గజ్జల కనక మహాలక్ష్మిలా ఉండేది. ఇదేంటి పట్టీలు తీసింది అని అనుకొని సిరి పాదాలని ముద్దు పెట్టుకొని పక్కకు వచ్చి సిరిని మీదకు లాక్కొని పడుకున్నాడు. అలసట వల్ల సిరి ఇవేమీ గమనించలేదు. నెక్స్ట్ డే మార్నింగ్ సిరికి మెలకువ వచ్చేసరికి తను ఎవరి మీదనో ఉన్నట్లు అనిపించింది. మెల్లగా తల తిప్పి చూడగా రామ్ గుండెల మీద తలపెట్టి గట్టిగా వాటేసుకొని పడుకుంది సిరి. దిగ్గున లేచి, ఏయ్లే నువ్వేంటి ఇలా పడుకున్నావు, అసలు నన్ను ఎందుకు టచ్ చేశావు అంటే, హలో మేడం సూర్యకాంతం గారు, నేనేమీ మిమ్మల్ని ముట్టుకోలేదు, మీరే నా మీద పడి పడుకున్నారు అన్నాడు రామ్. నేనెందుకు నీ మీద పడతాను, నువ్వే ఏదో చేసి ఉంటావు అంది. ఇది బానే ఉంది, ఏదో పాపం సోఫాలో పడుకోలేక ఇబ్బంది పడుతున్నావు కదా అని బెడ్ మీద పడుకోవడానికి ప్లేస్ ఇస్తే నా మీదే నిందలు వేస్తావా, ఇది నీకు న్యాయమేనా అని రామ్ అన్నాడు. అసలు నిన్ను పెళ్లి చేసుకోవడమే నేను చేసిన పెద్ద తప్పు అని చిరాకు పడింది సిరి. అంతలా ఎవరు బలవంతం చేశారు పెళ్లి చేసుకోమని, నువ్వే చేసుకొని ఇప్పుడు నువ్వే ఇలా అంటున్నావా అని రామన్నాడు. చీచీ, పొద్దున్నే నీతో వాదిస్తూ కూర్చుంటే నాకే టైం వేస్ట్ అని తల కొట్టుకుంటూ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయింది సిరి. ఫ్రెష్ అయి వచ్చి ఈరోజు కూడా త్వరగా బయటకు వెళ్ళిపోయింది సిరి. రామ్ కూడా కాసేపటికి ఫ్రెష్ అయ్యి బయటకు వెళ్ళిపోయాడు. నీలా వీళ్ళని గమనిస్తూనే ఉంది. వీళ్ళేంటి ఇలా ప్రశాంతంగా ఉన్నారు, ఈ రామ్గాడు మొండివాడు, ఏదైనా చెప్దామంటే కయ్యమని లేస్తాడు. ఆ సిరినైనా భయపెట్టో బెదిరించో మాట వినేలా చేసుకుందామంటే అది బ్రహ్మరాక్షసులా నోరేసుకొని పడిపోద్ది. దేవుడా, ఈ మహేష్ గాడు ఎక్కడ చచ్చాడో వెధవ, త్వరగా వీళ్ళకి పిల్లలు పుట్టేలా చేస్తే ఆస్తంతా రాయించుకోవచ్చు. ఈ ముసలాడు బ్రతికి ఉండగా ఇది చెయ్యాలి, లేకుంటే ఆ సిరి చచ్చినా మన మాట వినదు అని అనుకొని అక్కడి నుండి వెళ్ళిపోయింది. రామ్ బయటకు వెళ్ళి తన స్నేహితుల దగ్గరికి వెళ్ళాడు. రామ్ స్నేహితులలో తనకి చిన్నప్పటి నుండి బాగా క్లోజ్ ఉన్న వ్యక్తి రవి. రవి చెప్పినట్లు రామ్ బాగా వింటాడు. రవి అంత మంచి గుణం కలవాడు కాదు, బాగా వ్యసనపరుడు, ఆడపిల్లలని ఆటబొమ్మలాగా చూస్తాడు. కానీ చిన్నతనం నుండి రవి ఎలాంటి వాడైనా రామ్కి రవితో ఉన్న సన్నిహితం వలన రవిని దూరం చేసుకోలేదు. రవి కారణంగానే రామ్ ఎక్కువగా గొడవలకు వెళ్తుంటాడు. ఈ విషయం గంగకి కూడా తెలుసు. కానీ వీళ్ళ స్నేహం విషయంలో గంగ కలుగజేసుకోదు. ఈరోజు రామ్ వెళ్ళి పక్కన ఉన్న స్నేహితులతో, రే రవి ఎక్కడ్రా, వాడు నిన్నటి నుండి కనిపించడం లేదు అంటే, ఏమో రామ్ ఏదో ముఖ్యమైన పని అని వెళ్ళాడు, అయినా నీకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళడు కదా అన్నారు. అదా, వాడు ఊర్లో లేనప్పుడు పెళ్లి చేసుకున్నాను అని కోపంలో ఉన్నాడు. అయినా వాడిని ఎలా కూల్ చేయాలో నాకు బాగా తెలుసులే, కానీ ఎటు వెళ్ళాడో కనుక్కోండి అని రామ్, నాకు ఒక పని ఉంది, నేను టౌన్కి వెళ్తున్నా అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. మళ్ళీ నైట్ తన పనంతా కంప్లీట్ చేసుకొని చాలా అలసటతో ఇంటికి వచ్చింది సిరి. లతని పిలిచి తాతయ్య తిన్నారా అని అడిగితే, హా అమ్మాయి గారు, పెద్దయ్య గారు తిని టాబ్లెట్స్ వేసుకున్నారు, ఇంతసేపు మీ గురించే అడిగారు, ఇప్పుడే పడుకున్నారు అమ్మాయి గారు అంది. సర్లే, నేను రేపు తాతయ్యతో మాట్లాడతాను, నాకు ఇప్పుడు అన్నం మాత్రం నా రూమ్కి తీసుకురావా, చాలా అలసటగా ఉంది అని చెప్పి సిరి రూమ్కి వెళ్ళిపోయింది. లత డిన్నర్ ప్లేట్ తీసుకొచ్చేలోపు సిరి ఫ్రెష్ అయింది. ఇలా తినేసి వెళ్ళి బెడ్ పక్కన నిలబడింది. పొద్దున జరిగింది గుర్తొచ్చి మళ్ళీ ఆ వేస్ట్ ఫెలో వచ్చి ఇక్కడే పడుకుంటాడు, నిజంగానే నేనే వాడి మీద పడిపోయానా ఏంటి, చిచి, అయినా నేనెందుకు వాడి మీద పడతాను, సిరి నీకేంటి భయం, నువ్వు ఆడపులివి, ఏం కాదు, ఇక్కడే పడుకోవాలి అని మనసులో అనుకొని మధ్యలో పిల్లో పెట్టి నిద్రపోయింది సిరి. కాస్త ఆలస్యంగా రామ్ ఇంటికి వచ్చాడు. లతను పిలిచి సిరి తిన్నదా అని అడిగితే తినేసి పడుకుంది బాబుగారు అని చెప్పింది. రామ్ గదిలోకి వచ్చేసరికి సిరి చిన్నపిల్లల దిండును వాటేసుకొని పడుకుంది. తనను చూసి ఒక ఫోటో తీసుకొని నవ్వుతూ వెళ్ళి పక్కన కూర్చొని, నీకు ఈ దిండును పట్టుకునే కర్మ ఏంటి బంగారం అని తన జేబులోంచి ఒక చిన్న బ్యాగ్ తీశాడు. అందులోంచి మువ్వలు లేని సన్నని బంగారు పట్టీలు తీసి, నా సిరికి సిరే అందం అని కాళ్ళకు పట్టీలు పెట్టి ముద్దు పెట్టుకున్నాడు. వెళ్ళి ఈ దు ఈ దిండెందుకు తింగరదానా, నేనున్నాను కదా అని ఆ పిల్లో తీసి సిరిని మీదకి లాక్కొని పడుకోబెట్టుకున్నాడు. సిరి కూడా రామ్ని గట్టిగా హత్తుకొని పడుకుంది. నెక్స్ట్ డే మార్నింగ్ లేచేసరికి సిరి రామ్ గుండెల మీద ఉంది. సిరి కళ్ళు తెరిచి, ఏయ్ మళ్ళీ ఏంటి ఇలా పడుకున్నాను అని అంది. ఆ అరుపుకి రామ్ లేచి, ఎందుకు అలా పొద్దున్నే అరుస్తున్నావు, ఏమైంది అని అంటే సిరి, ఏయ్ నీకేమైనా పిచ్చా, రోజు నన్నెందుకు నీ మీద పడుకోబెట్టుకుంటున్నావు అని అంది. హలో మేడం, అది నా ఫాల్ట్ కాదు, నేను నార్మల్గానే వచ్చి పడుకున్నా, మీరే నిద్దట్లో నా మీదకు వచ్చారు, నేను అక్కడికి మిమ్మల్ని పక్కకు నెట్టాను, కానీ మీది ఉడుం పట్టండి, అసలు వదలకుండా పట్టుకున్నారు అని అన్నాడు రామ్.
ఎందుకో రామ్ మాటలు వింతగా అనిపించాయి. సిరి ఆలోచించడం చూసి వామ్మో దీనికి అనుమానం వచ్చినట్లుంది అని, అయినా ఈ రోజు నుంచి నేనే సోఫాలో పడుకుంటాను. నీ దగ్గర పడుకుంటే నా బ్రహ్మచర్యాన్ని నువ్వేదో ఒకరోజు బలవంతంగా లాక్కుంటావు, పైగా నన్నే అంటావు అని అన్నాడు. హా, నన్నంత మాట అంటావా అని కోపంగా రామ్ భుజంపై కొట్టి, చీచీ నీకు అసలు సిగ్గులేదు, రోజు నీతో ఇదే వాదన అయిపోయింది అని చిరాగ్గా లేచి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది సిరి. రామ్ చాలాసేపు నవ్వుకొని కాసేపటికి తను ఫ్రెష్ అయ్యి కిందకు వచ్చాడు. సిరి కింద తాతయ్యతో కలిసి టిఫిన్ చేస్తుంది. సిరిని చూసి నవ్వుకుంటూ అక్కడి నుండి బయటికి వెళ్ళిపోయాడు రామ్. సడన్గా సడన్గా రామ్కి ఒక ఫోన్ కాల్ వచ్చింది. రవిని ఎవరో బాగా కొట్టారు, తను ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాడు అని చెప్పారు. దాంతో రామ్ ఆగమేఘాల మీద రవి దగ్గరికి బయలుదేరాడు. ఇంతవరకు సెకండ్ పార్ట్ అండి. నాకు కొంచెం కోల్డ్ వల్ల వాయిస్ సపోర్ట్ చేయట్లేదు, సో కొంచెం బ్రీతింగ్ ప్రాబ్లం అవుతుంది. అడ్జస్ట్ అయినందుకు చాలా thank you. కొత్త వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much. Next part రేపు పెడతాను. Thanks అండి.